హాయ్ ఎవ్రీవన్, అందరికీ హాయ్ హాయ్ అందరికీ నమస్తే. నేను మీ Lathas Jetti. చిన్న మినీ వ్లాగ్ అనమాట ఇది, కరివేపాకు గురించి. అందరూ ఎట్లున్నారు? నేనైతే మంచిగానే ఉన్నా ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇంకెవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియోస్ మొత్తం కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే any video any update subscribe చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పటివరకు అయితే ఫిఫ్టీన్ థౌజండ్ ఎబోవ్ సబ్స్క్రైబర్స్, అందరికీ thank you so much. ఈరోజు వచ్చేసి నేను చిన్న మినీ వ్లాగ్ అనమాట చెప్పాలనుకుంటున్నా మీకు. కరివేపాకు స్టోర్ చేసుకోవడం ఫ్రెష్గా తాజాగా మనకి ఎలా ఉండాలి. చెట్టులు ఉన్న వాళ్ళైతే ఏం కాదు, మనము కర్రీ గిన్ బౌలు స్టవ్ మీద పెట్టి గార్డెన్లోకి వెళ్ళి కర్రీ లీవ్స్ తీసుకొచ్చి మరీ మనము కర్రీస్లో వేసుకునే వాళ్ళము. అంటే నేను కూడా మాకు మేమంటే క్వార్టర్స్లో ఉన్నప్పుడు, కంపెనీ క్వార్టర్స్, మా సింగరేణి కంపెనీ క్వార్టర్స్లో ఉన్నప్పుడు నాకు చెట్టు ఉండేది గార్డెన్లో. సో నేను గిన్నె స్టవ్ మీద పెట్టి వెళ్ళి తెంపుకొచ్చి వేసేదాన్ని అనమాట ఈ కలియమాకుని. సో మాకైతే ఇప్పుడు లేదు కాబట్టి ఇప్పుడు షాప్లో కొనుక్కునేది ఎందుకో టేస్ట్ అనిపించదు నాకు. మా హస్బెండ్ ఇప్పుడు అందుకే డ్యూటీ దగ్గర నుంచి క్వార్టర్స్లలో మాకు చెట్లు చాలా ఉంటాయి కాబట్టి అందరికీ ఎంప్లాయీస్కి డ్యూటీ దగ్గర నుంచి మాకు కరివేమాకు ఇంత తీసుకొస్తాడు అనమాట. తెచ్చినప్పుడు నేను ఇది మొత్తం జాగ్రత్త వాడిపోకుండా టెన్ డేస్ అయినా కూడా, టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ అయినా సరే వాడిపోకుండా ఫ్రెష్గా తాజాగా ఉండడం కోసం నేను మొత్తం కూడా ఆ కొమ్మల నుంచి ఇట్లా వేరు చేసి ఇట్లా కలియమాకంతా ఇట్లా సపరేట్ చేసుకొని వీటిని నేను ఈ ప్లాస్టిక్ బౌల్స్లలో, మనకి ఇంట్లో ఉంటాయి కదా ఈ బౌల్స్లలో నేను ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. స్టోర్ చేసి ఫ్రీజర్లో పెట్టుకోవాలి దీన్ని. డీప్ ఫ్రీజర్లో అవసరం లేదు, జనరల్ ఫ్రీజర్లోనే పెట్టేసుకుంటే మనము టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ కాదు కదా, ఇంకా తర్వాత కూడా నేను నేను అప్రాక్స్ చెప్తున్నా మీకు అందాదా, ఇంకా ఎన్ని డేస్ అయినా ఆల్మోస్ట్ నాకైతే ఫ్రెష్గా తాజాగా ఉంటుంది, స్మెల్ కూడా పోదు. ఎందుకంటే చక్కగా మూత పెట్టేస్తాం కాబట్టి మనం ఇప్పుడు మొత్తం ఇట్లా మనం ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టేసుకొని మంచిగా మూత పెట్టేస్తే ఎట్లా పెట్టినామో ఆల్మోస్ట్ ఇట్లానే ఉంటుంది మనకు, ఏం ఖరాబ్ కాదు. చక్కగా మూత పెట్టుకోవాలి. ఒకటే బాక్స్ పెద్దది ఉంటే పెట్టేసుకోవచ్చు, లేదు అంటే రోజు ఎందుకు తీయడము అని చెప్పేసి నేను ఒకటే బాక్స్ తీసుడు పెట్టుడు కట్టేందుకు ఫ్రీజర్లో అని చెప్పేసి నేను ఇటు సపరేట్ సపరేట్ చేసుకున్నా. ఒక బాక్స్ మాత్రమే తీస్తూ యూజ్ చేస్తూ ఉంటే అయిపోతుంది అనమాట. అంతా మనం కదిలిచ్చినట్టు కాకుండా నీట్గా మనకు ఫ్రెష్గా తాజాగా ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చక్కగా ఇట్లా పెట్టేసుకుని మంచిగా మూతలు పెట్టేసి కరివేపాకు హెల్త్కి ఎంత మంచిది కదా. మనము ఈ ఇట్లా కరివేపాకు ఇట్లా ఎట్లుంటే అట్లా ఇట్లా ఆకులో తీరిన మనము కర్రీస్లలో కానీ ఎన్ని కుకింగ్ దాంట్లో వేస్తే చాలామంది తినము కదా, తినరు, పిల్లలు కూడా తినరు, పక్కకి తీసి పడేస్తూ ఉంటారు. ఒక శాస్త్రం కూడా ఉంది కదా, కరివేపాకులో తీసి పడేస్తున్నారని. కానీ కరివేపాకు ఎంత విలువైనది, ఎంత మంచిది అంటే కొన్ని మంచి మంచి స్నేహాలు కూడా చాలామంది తీసి పక్కన పడేస్తారు కదా. సో దాని గురించే కావచ్చు పెద్దలు మనకు ఈ శాస్త్రం అనేది వచ్చింది కావచ్చు. ఎంత మంచి స్నేహమైన ఎంత మంచి దాన్ని కూడా ఒక్కొక్కసారి మనము విలువ తెలుసుకోకుండా పక్కన పడేస్తాం. సో కరివేపాకులో తీసి పడేస్తున్నారు అంటారు, ఇదే కావచ్చు. కానీ ఇది ఎంత హెల్త్కి చాలా మంచిది, ఆ విషయం అందరికీ తెలుసు. జ్యూసెస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇది ఆకుల్లా వేస్తే మనం తీసి పక్కన పడేస్తారు కాబట్టి ఏం చేస్తారంటే మీరు చట్నీస్ చేసిన పచ్చళ్ళు చేసిన చాలా వరకు దీన్ని కనబడకుండా మిక్సర్లోనే వేసేసి కనిపించకుండా పౌడర్ రూపంలో కావచ్చు, చట్నీస్లలో కావచ్చు, ఆకులు వేసి పట్టేసి పెట్టేసేయండి. పిల్లలకు పెద్దలకు ఇంట్లో అందరికీ సప్పుడేయక తింటారనమాట. ఇంక ఏరు పక్కన పడేయకుండా తింటారు, అందరికీ కూడా హెల్త్కి మంచిగా ఉంటుంది. సో ఈ ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you so much watching for my video. Me Lathas Jetti. Thank you so much.